హలో ఫ్రెండ్స్ అందరికీ శ్రీరామ్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈ వీడియోలో మనం డోంట్ పుట్ ను ఉపయోగించి ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో నేర్చుకుందాం అయితే దీనికంటే ముందు వీడియోలలో మనము పుటాన్ పుట్ ఆఫ్ డోంట్ లను ఉపయోగించి ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో నేర్చుకున్నాం కదా ఆ వీడియోలు కనుక మీరు చూసినట్లయితే ఈ వీడియో చాలా ఈజీగా అర్థమవుతుంది ఓకే ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామా లెట్స్ గెట్ స్టార్టెడ్ యూనిఫామ్ విప్పకు డోంట్ పుట్ ఆఫ్ యూనిఫామ్ షార్ట్ విప్పకు డోంట్ పుట్ ఆఫ్ షార్ట్ ప్యాంట్ విప్పకు డోంట్ పుట్ ఆఫ్ ప్యాంట్ జీన్స్ ప్యాంట్ విప్పకు డోంట్ పుట్ ఆఫ్ జీన్స్ ప్యాంట్ ఫార్మల్ ప్యాంట్ విప్పకు డోంట్ పుట్ ఆఫ్ ఫార్మల్ ప్యాంట్ డ్రెస్ విప్పకు డోంట్ పుట్ ఆఫ్ డ్రెస్ सिविल ड्रेस डोंट पुट ऑफ सिविल ड्रेस। शर्ट विपको शर्ट विपको डोंट टी शर्ट फार्मल शर्ट विपको डोंट फॉर्मल शर्ट स्वेटर विपको डोंट स्वेटर। सूट विपको डोंट डोंट पुट ऑफ कोट। కోట్ విప్పకు డోంట్ పుట్ ఆఫ్ రైన్ కోట్ స్కూల్ బ్యాగ్ తీయకు డోంట్ పుట్ ఆఫ్ స్కూల్ బ్యాగ్ ఫ్రాక్ విప్పకు డోంట్ పుట్ ఆఫ్ ఫ్రాక్ మిడ్డీ విప్పకు డోంట్ పుట్ ఆఫ్ మిడ్డీ చీర విప్పకు డోంట్ పుట్ ఆఫ్ శారీ పట్టు చీర విప్పకు డోంట్ పుట్ ఆఫ్ పట్టు శారీ హాఫ్ శారీ విప్పకు డోంట్ పుట్ ఆఫ్ హాఫ్ శారీ నెక్లెస్ తీయకు డోంట్ పుట్ ఆఫ్ నెక్లెస్ చైన్ తీయకు డోంట్ పుట్ ఆఫ్ చైన్ రింగ్ తీయకు డోంట్ పుట్ ఆఫ్ రింగ్ బ్రాస్లెట్ తీయకు డోంట్ పుట్ ఆఫ్ బ్రాస్లెట్ చెవి కమ్మలు తీయకు డోంట్ పుట్ ఆఫ్ ఇయర్ రింగ్స్ కండ్లద్దాలు తీయకు డోంట్ పుట్ ఆఫ్ స్పెక్టాకిల్స్ మాస్క్ తీయకు డోంట్ పుట్ ఆఫ్ మాస్క్ టోపీ తీయకు डोंट पुट ऑफ क्या हेलमेट डोंट पुट ऑफ हेलमेट सीट बेल्ट बेल डोंट पुट ऑफ सीट बेल्ट स्लीर्स विपको डोंट पुट ऑफ पुटाफ्लीर्स सैंडल्स विपको डोंट पुट ऑफ सैंडल्स शूज विपको डोंट पुट ऑफ शूज फार्मल शूज विपको डोंट पुट ऑफ फार्मल शूज स्पोर्ट्स शूज विपको డోంట్ పుట్ ఆఫ్ స్పోర్ట్స్ షూస్ ఓకే ఫ్రెండ్స్ ఈ విధంగా మనం డోంట్ పుట్ ఆఫ్ను ఉపయోగించి మనం ప్రతిరోజు మాట్లాడే వాక్యాలను ఈ విధంగా ఇంగ్లీష్లో చెప్పవచ్చు ఓకే ఐ హోప్ యూ లైక్ కుడ్ దిస్ వీడియో ఇఫ్ యూ లైక్ టు దిస్ వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ జై హింద్